రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో శ్రీ శ్రీదేవి గౌరీ శంకర్ల రథ మహోత్సవ కార్యక్రమం ఈరోజు ఉదయం 6 గంటల నుండి ప్రారంభమైంది. గ్రామస్తుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారని ఆలయ కమిటీ పెద్దలు తెలియజేశారు. ఈ రథోత్సవం కార్యక్రమానికి ప్రముఖ రాజకీయ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. వారితో పాటు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాస్, తనకాల నాగేశ్వరరావు, గ్రామ సర్పంచ్ మద్దాల పెద్ద అమ్మాజీ రమణ, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, ప్రముఖ నాయకులు, ప్రజాప్రతినిధులు, ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్ వారు, పోలీస్ సిబ్బంది, శానిటైజర్ వర్కర్స్, వైద్య సిబ్బంది ఈ రథోత్సవ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆలయ కమిటీ పెద్దలు ధన్యవాదాలు తెలియజేశారు.
అత్తవారింటికి సారితోటి సాగనంపటం ఆనవాయితీగా జరుగుతున్న పెద్ద ఫెస్టివల్ ఇది. తరతరాల నుంచి కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. కానీ గత 10 ఏళ్ళ నుంచి ఈ కార్యక్రమం భారీ ఎత్తున యూత్ అందరూ కూడా ముందుకొచ్చి గ్రామంలో మంచి అభివృద్ధి పదంలో నడిపించడానికి అమ్మవారి ఉత్సవాన్ని చాలా భారీ ఎత్తున చేస్తున్నారు. ఈ కార్యక్రమం ద్వారా శ్రీరంగపట్నం గ్రామానికి అన్ని ప్రాంతాల్లో కూడా మంచి పేరు తేవడానికి ఒక అవకాశం కూడా ఉంది. ఎంచేత గౌరీమాత ముద్దు బిడ్డలుగా ఈ ఇటు రాజకీయంలోనే కాదు, ఇటు అభివృద్ధిలోనే కాదు, ఇటు ప్రొఫెషనల్ వృత్తిలోనే కాకుండా అన్ని రంగాల్లో యువత ముందుకు వెళ్తూ కూడా గ్రామాన్ని ఇలాంటి కార్యక్రమాలను కూడా భారీ ఎత్తున చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. మా ప్రాంతమే కాకుండా మా గౌరీలు ఎక్కడున్నా అనకాపల్లి కానీ, విశాఖపట్నం కానీ, తట్టుకోన కానీ, వెస్ట్ గోదావరి కానీ ఎక్కడున్నా కూడా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా గౌరీమాత ఉత్సవాలు చేసుకోవటం మా అందరికి ఆనవాయితీగా వస్తుంది. ఈ పరంపర కంటిన్యూ అవుతుంది. రేపు రాబోయే తరాలకు కూడా ఇదే స్ఫూర్తితో ఇంకా ముందుకు తీసుకెళ్తారని కూడా కోరుతున్నాం. ఎంచే గౌరీమాత బిడ్డలుగా అందరూ కూడా అభివృద్ధి పదంలో ఈవేళ గౌరీలు అందరూ ఉండటం కూడా సంతోషించదగ్గ విషయం. ఇటు వ్యవసాయ రంగంలో కానీ, అటు వ్యాపార రంగంలో కానీ, ఇటు రాజకీయ రంగంలో కానీ అన్ని రంగాల్లో కూడా గౌరీమాత బిడ్డలుగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఆ మాతకి ఈ కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తున సారితోటి సాగనంపడం అంటే మా అందరికీ కూడా గర్వకారణంగా తలుస్తున్నా. ఈ ప్రోగ్రాం ప్రతి ఏడు మించి దినదిన ప్రతి సంవత్సరం కూడా మంచి అభివృద్ధి పదంగా ఎంతో ప్రోత్సాహంగా చేస్తున్నటువంటి గ్రామ కమిటీకి నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మన శ్రీరంగపట్నం గ్రామం, కోరుకొండ మండలం, తూర్పుగోదావరి జిల్లాలో శ్రీ శ్రీ దేవీ గౌరీ శంకర్ల రథోత్సవం మరి ఎంతో అంగరంగ వైభవంగా రామాలయం కమిటీ వారి ఆధ్వర్యంలో మరి ఎంతో అంగరంగ వైభవంగా జరిపించడం జరుగుతుందండి. ఈ రోజు ఈ గౌరీ శంకర రథోత్సవానికి మరి శ్రీరంగపట్నం గ్రామం నుంచి వేల మంది ఈ రథోత్సవంలో భాగంగా మరి స్వామివారిని దర్శించుకోవడానికి శ్రీరంగపట్నం గ్రామం కూడా ఇచ్చేస్తూ ఉంటారండి. అలాగే ఇంకా ఎంతో మంది మహిళలందరూ కూడా స్వామివారికి సారిపల్లెలతో వచ్చి స్వామివారి ఊరేగింపు కార్యక్రమంలో కూడా ప్రతి మహిళ కూడా స్వామివారి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే ఇంకా కమిటీ వాళ్ళు బయట నుంచి వచ్చే భక్తులందరికీ కూడా మా శ్రీరంగపట్నం గ్రామంలో గౌరీ కమిటీ వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం ఎప్పుడు ఏర్పాటు చేస్తామండి. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మా గౌర కులస్తుల యొక్క గ్రామ దేవత అయినటువంటి శ్రీ శ్రీ దేవి గౌరీ శంకరుల రథోత్సవం మరి ఎంతో అంగరంగ వైభవంగా మరి ప్రతి ఒక్కరూ కూడా జరిపించుకుంటాం. అన్ని కులాలందరూ కూడా ఈ ఒక్క గౌరవ సంబంధించే కాకుండా ప్రతి కమ్యూనిటీ నుంచి కూడా ఇచ్చేసి స్వామివారికి రథోత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క రథోత్సవాన్ని ఎంతో అంగరంగ వైభవంగా జరిపిస్తారు.